మా అధినాయకుడికి జగ్గంపేట నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల నుంచి ఎనిమిది సార్లు ఇంటింటికి వెళ్లి గాజు గ్లాసులు గెలిపించండి పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిని చేయండి అని ఎనిమిది రౌండ్లు తిరగడం జరిగింది మా నియోజకవర్గ జన సైనికులు మేము ఆయన స్పందిస్తే మా ప్రాణాలు ఉంటాయి ఆయన స్పందించకపోతే మా ప్రాణాలు ఉండవని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం నాకు సీట్ ఇవ్వండి నేను చెప్పట్లేదు నాకు సీటు ఇమ్మట్లేదు మీరు పోటీ చేయండి మేము లక్షఓట్ల మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని జగ్గంపేట నియోజకవర్గ జన సైనికులందరూ కోసా ఉన్నాం జ్యోతులు అనే వ్యక్తిని మాత్రం ఇక్కడ గెలవనివ్వ ఓట్లు వేయం మా అధినాయకుడికి జగ్గంపేట నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల నుంచి ఎనిమిది సార్లు ఇంటింటికి వెళ్ళి గాజు గ్లాసులు గెలిపించండి పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిని చెయ్యండి అని ఎనిమిది రౌండ్లు తిరగడం జరిగింది మా నియోజకవర్గ జన సైనికులు మేము ఆయన స్పందిస్తే మా ప్రాణాలు ఉంటాయి ఆయన స్పందించకపోతే మా ప్రాణాలు ఉండవని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను నాకు సీట్ నేను చెప్పట్లేదు నాకు సీట్ ఇవ్వట్లేదు మీరు పోటీ చేయండి మేము లక్ష ఓట్ల మీద గెలిపించుకుంటాం అని చెప్పి పవన్ కళ్యాణ్ నియోజకవర్గ జన సైనికులు అందరూ చేస్తా ఉన్నాం జ్యోతులు నివదేనే వ్యక్తిని మాత్రం ఇక్కడ గెలవనివ్వం ఓట్లు వేయం